Hello my dear learning companions, welcome to Express English. My name is Raghavendra. మన Vashista three sixty యాప్లో Express English కోర్స్ని మనం లాంచ్ చేసాం. లాంచ్ చేసిన అతి కొద్ది రోజుల్లోనే చాలామంది, ఇప్పటిదాకా కొన్ని వందల మంది మా కోర్సులో జాయిన్ అయ్యారు అండ్ మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంగ్లీష్లో చాలా బాగా మేము ఇంప్రూవ్ అయ్యాం సార్ అని ప్రతిరోజు మాకు మెసేజ్, కాల్స్ చేస్తున్నారు. ఈ Express English గురించి ఈరోజు ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మనం మన కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. అసలు ఏంటి sir Express English twenty one days spoken English ఏంటి సార్ అంటే, ఇది ఒక twenty one days spoken English challenge అని చెప్పి మేము చెప్తున్నాం. కేవలం ఇరవై ఒకటి రోజుల్లో కేవలం ఇరవై ఒకటి రోజుల్లో మనం ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాం అనేది మీ అందరికీ నిరూపించాలనే ఉద్దేశంతోనే మేము Express English కోర్స్ని లాంచ్ చేస్తాం. సరే, Express English కోర్స్ అనేది ఎక్కడ లభిస్తుంది సార్ మాకంటే మీ అందరికీ తెలిసిందే, మన Vashista three sixty యాప్లో ఎక్స్క్లూజివ్గా మనకు ఫుల్ కోర్స్ అవైలబుల్గా ఉంది. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, Express English కోర్స్ని ఎక్కడ మేము యాక్సెస్ చేయాలి సార్ అని. సింపుల్గా చెప్తున్నాము, ఇది ఆండ్రాయిడ్ మొబైల్స్లోనూ ఉంటుంది, ఐఓఎస్లోనూ ఉంటుంది, అండ్ అలాగే మీరు డెస్క్ టాప్ అండ్ ల్యాప్టాప్ వర్షన్లో కూడా మీరు మా వీడియో లెసన్స్ని, మా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. అయితే ఈ Express English గురించి ఈ సెషన్లో మేమేం చెప్తున్నాం సార్ అంటే, ఎక్స్క్లూజివ్గా చాలామంది రెగ్యులర్గా మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ని ఇవాళ నేను ఈ సెషన్లో క్లియర్ చేయబోతున్నాను. అలాగే Express English అంటే ఏంటి, ఇది ఎలా నేర్పిస్తారు ఇంగ్లీష్, అసలు ఏ విధంగా మేము ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకుంటాం అని మీలో ఉన్నటువంటి అన్ని డౌట్స్కి ఈ సెషన్ అనేది ఒక ఆన్సర్ అని చెప్పి చెప్తున్నాం. సింపుల్గా చెప్పాలంటే, నాకు ఇంగ్లీష్ అసలు ఏమీ రాదు సార్, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, నాకు అసలు ఇంగ్లీష్ ఏమీ రాదు, జస్ట్ కొన్ని బేసిక్స్ మాత్రమే తెలుసు అని అనుకున్న వాళ్ళకి ఈ సెషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇక మనం కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ కోర్సు ఎవరి కోసం సార్ అని చెప్పి మాకు రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఏజ్ ఎంత ఉండాలి సార్, ఎంతవరకు ఏదైనా లిమిట్ ఉందా, ఏమైనా తెలిసి ఉండాలా అని. సో ఇందులో ఒక ఆన్సర్ ఏంటి అంటే, మన ఈ కోర్సులో పది సంవత్సరాల నుంచి, అంటే ten years of age group నుంచి, నిజం చెప్తున్నాను ఎయిటీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యారు. అంటే ఏజ్ లిమిట్ లేదుగా, అందుకనే పదేళ్ల వయసు పిల్లల నుంచి, పదేళ్ల వయసు అని ఎందుకంటున్నామంటే వాళ్ళకి కొంత బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటుంది ఇప్పుడు ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా. సో ఆ ఇంగ్లీష్కి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ యాడ్ చేసి బేసిక్ లెవెల్ నుంచి మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. అలాగే మన కోర్స్ స్టార్టింగ్లోనే మనం బేసిక్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి మెటీరియల్ని కూడా ఫ్రీగా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మన ఈ కోర్సులో కేవలం వీడియో పాఠాలు, స్టడీ మెటీరియల్స్, టెస్ట్లే కాకుండా మనకు చదువుకునేందుకు అండ్ ఈజీగా ఉండేందుకు అండ్ ఈ కోర్స్ స్టార్ట్ చేసే ముందు మీరు ప్రిపేర్ అవ్వడానికి బేసిక్ ఇంగ్లీష్ కాన్సెప్ట్స్ మెటీరియల్ని కూడా మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది గుర్తుంచుకోండి. అయితే ఇందులో ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి ఎయిటీ ఫైవ్ ప్లస్ ఇయర్స్, ఇంకా అంతకంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. మ్యాక్సిమం మా దగ్గర జాయిన్ అయిన సార్ యొక్క ఏజ్ ఎయిటీ ఫైవ్ కాబట్టి నేను అదొక జస్ట్ నెంబర్గానే పెట్టాను. ఎవరైనా సరే ఇంగ్లీష్ని ఇక్కడ మా కోర్సులో జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఈ కోర్స్ ఎవరి కోసం సార్ అంటే తెలుగు మాట్లాడడం తెలిసి, ఇంగ్లీష్లో కొంచెం బేసిక్స్ తెలిసిన వాళ్ళు, కొన్ని పదాలు రాయగలిగి మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇంకా ఎలా నేర్చుకోవాలి సార్ అంటున్నారు. ఈ కోర్సు ఇరవై ఒకటి రోజుల పాటు ఉంటుంది. ఇందాకే చెప్పినాం కదా ట్వంటీ వన్ డేస్ అని చెప్పి చెప్తున్నాం. ఈ ట్వంటీ వన్ డేస్కి ముందు ఈ ట్వంటీ వన్ డేస్కి ముందు మీరు చేయాల్సినటువంటి పని ఒకటి ఉంది. అది మన కోర్స్ జాయిన్ అయిన తర్వాత మనకి ఇంట్రడక్షన్ క్లాస్ ఉంటుంది. ఆ ఇంట్రడక్షన్ క్లాస్ని శ్రద్ధగా చదివి, I mean శ్రద్ధగా చూసి విన్న తర్వాత అందులో మేము ఒక స్టెప్ బై స్టెప్ అప్రోచ్ని మేము మెన్షన్ చేసాం. అందులో అది ఎలా నేర్చుకోవాలి అని అంటే, ఫస్ట్ మీరు ఇంట్రడక్షన్ వీడియో చూడాలి. ఇంట్రొడక్షన్ వీడియో చూసిన తర్వాత ఇంట్రొడక్షన్ వీడియోలోనే క్లియర్గా మేము మీకు అసలు ఏంటి ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్, ఇందులో ఎలా ఇంగ్లీష్ నేర్పిస్తాము అండ్ ఎలా ఏ విధంగా నేర్చుకుంటే బాగుంటుందనేది క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో, దయచేసి మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో కేవలం ఒక వన్ అవర్ మా ఇంగ్లీష్ కోసం కేటాయించండి. నలభై నుంచి అరవై నిమిషాల పాటు ప్రతిరోజు కనుక మీరు సమయాన్ని కేటాయించి ఇరవై ఒకటి రోజులు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేస్తే, ఇందులో చెప్పినట్టుగా సిన్సియర్గా, సీరియస్గా, కంటిన్యూస్గా మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఖచ్చితంగా మీలో ఫ్లూయెన్సీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అయితే ఇంకొక విషయం, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది. ఈ సమ్మర్లో అందరికీ ఉండేటటువంటి ఒక కొంత ఎంతో కొంత ఫ్రీ టైం దొరుకుతుంటుంది. ప్రతి సమ్మర్లో కూడా ఒక స్కిల్ని మనం నేర్చుకుంటాం. చిన్నప్పటి నుంచి మనం అందరూ కూడా అలవాటుగా నేర్చుకుంటూనే ఉంటాం. సో సమ్మర్ వచ్చినప్పుడు ఏదో ఒక కొత్త స్కిల్ మనం నేర్చుకోవాలనుకుంటాం. ఎప్పుడో ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల వరకు కష్టపడి చదివి డిగ్రీలు, ఆ తర్వాత పీజీలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల మంచి ఉత్తమమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారు. అంటే అత్యుత్తమ ఉద్యోగ అవకాశాలను కోల్పోతున్నారు, అలాగే అత్యుత్తమ కెరీర్ని కోల్పోతున్నారు. కేవలం ఇంగ్లీష్ రాకపోవడం వల్లనే, కేవలం కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్లనే. ఎంత బాధాకరమైన విషయం సార్ ఇది. అండ్ రీసెంట్గా మేము ఒక మా ఆఫీస్లోనే మా టీంలో జాబ్స్ ఇంటర్వ్యూస్ కోసం కొంతమందిని ఇంటర్వ్యూ చేసాం. వాళ్ళలో స్కిల్ ఉంది, అంటే కొన్ని రకమైనటువంటి స్పెషల్ రిక్వైర్మెంట్స్ కోసం మేము నోటిఫికేషన్ రిలీజ్ చేసి, ప్రైవేట్ జాబ్ ఇది, సో రిక్రూట్మెంట్ కోసం పిలిచినప్పుడు వీళ్ళలో ప్రాబ్లం ఏంటి అంటే కనీసం సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకప్పుడు నేను ఇదే స్థాయిలో ఉండేవాడిని. నేను కూడా ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాను అండ్ పల్లెటూళ్ళలో పెరిగాను అండ్ చదువుకున్నది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే, తెలుగు మీడియంలోనే చదివాను. నాకు మేము చదువుకునేటప్పుడు ఇంగ్లీష్ చెప్పడానికి మాకు టీచర్ ఎవరు లేరు. ఎయిత్ నైన్త్ టెన్త్ స్టాండర్డ్లో ఏదో ఎంతో కొంత కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకున్నాం. గతంలో నేను నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నప్పుడు కూడా గతంలో నా క్లాసెస్లో కూడా మీరు చూడొచ్చు. అండ్ జోస్టాక్స్ అనే ప్లాట్ఫామ్లో కూడా నా వీడియో ఉంది, ఒకసారి మీరు అది చూడొచ్చు, ఎవరి రాఘవేంద్ర అనేది. అండ్ ఇంకొక విషయం, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇంత కష్టపడి చదివి ఇరవై ఇరవై ఐదేళ్ల వరకు డిగ్రీలు పీజీలు చేసినప్పటికీ కూడా కేవలం కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని. అంటే మనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కంటెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ కేవలం ఎక్స్ప్రెస్ చేసేటటువంటి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల మన చదువు అంతా, నాలెడ్జ్ అంతా, కంటెంట్ అంతా మరుగున పడిపోతుంది. ఒకవేళ లక్ కొద్దీ ఏదో అవకాశం దొరికినా దాంట్లో మళ్ళీ పై స్థాయికి ఎదగాలనుకుంటే, లేదంటే కెరీర్ ల్యాడర్లో మనం అప్గ్రేడ్ అవుతూ ఉండాలి అనుకుంటే, లేదా పైకి వెళ్తూ ఉండాలనుకుంటే మళ్ళీ వెనకబడిపోతున్నాం కేవలం ఇంగ్లీష్ లేదని. అంటే జాబ్ రావాలంటే ఇంగ్లీషు, వచ్చిన జాబ్ నిలుపుకోవాలన్నా ఇంగ్లీషు, ప్రమోషన్స్ కోసమైనా ఇంగ్లీషు, అండ్ కెరీర్లో ఎక్కువ ఎత్తుకు ఎదగాలన్నా కూడా ఇంగ్లీషే మనకు నెసెసరీ అవుతుంది. అలాగే కాదు, చాలామంది ఇక్కడ మా దగ్గర ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళు, మా ఈ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, జాబ్ సీకర్స్ ఉన్నారు, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, గృహిణులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసేటటువంటి కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, doctors, lawyers, engineers and cinema ఫీల్డ్లో పనిచేసే ఆఫీసర్స్ ఉన్నారు, అండ్ ఇంకొంత పై స్థాయి అధికారులు కూడా ఉన్నారు, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆఫీసర్స్ కొంతమంది ఉన్నారు. అండ్ దీంతో పాటుగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లో వర్క్ చేసే పోలీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్కి మేము ట్రైన్ చేస్తున్నాం. కొంతమంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లకి మేము ట్రైన్ చేస్తున్నాం. అండ్ ఇంతే కాదు, చాలా వరకు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కూడా మా దగ్గర జాయిన్ అవుతున్నారు. గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కూడా మా దగ్గర జాయిన్ అవుతున్నారు. అండ్ ఎందుకు వీళ్ళు జాయిన్ అవుతున్నారు సార్ అంటే హయ్యర్ అఫీషియల్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి. అక్కడ జాబ్ వరకు ఓకే సార్, బట్ ఇంటరాక్షన్స్లో, మీటింగ్స్లో మాకు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాం సార్ అంటే మనం ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే వెనకబడిపోతామని చెప్పడానికే. అందుకే మేమేం చేస్తామంటే ఇరవై ఒకటి రోజుల్లో మీరు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. నవ్వుతున్నారు సార్ ఏమని చెప్తే ట్వంటీ వన్ డేస్లో ఎవరైనా నేర్చుకుంటారా మీరు అనుకోవచ్చు. కావాలంటే మీరు బాగా గమనించండి, ఒకసారి గూగుల్ చేసి చూడండి, what is this twenty one days formula అని. అది ఇప్పుడు నేను చెప్తాను. దానికంటే ముందు మనం ఏం చేద్దామంటే మన కోర్స్ ఎలా నేర్చుకోవాలనేది మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో చూసిన తర్వాత మనకు బేసిక్ మెటీరియల్ అనేది ఒకటి ఉంది, బేసిక్ పీడిఎఫ్ అని. మీకు ఇంట్రడక్షన్ క్లాస్ అయిన తర్వాత what is this twenty one days challenge అన్న తర్వాత మీకు ఒక పీడిఎఫ్ మెటీరియల్ ఉంటుంది క్లాస్ వన్ తర్వాత. అందులో మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో కొన్ని బేసిక్ నాలెడ్జ్ అంటే అసలు ఇంగ్లీష్ అంటే ఏంటి, వర్డ్స్ అంటే ఏంటి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి, కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఇవ్వడం జరిగింది. అది మీరు ఒక నలభై నిమిషాలు కూర్చొని చదివితే ఒకేసారి అయిపోతుంది. అది కనుక చదివిన తర్వాత మీరు ఈ కోర్సును స్టార్ట్ చేస్తే అప్పుడు మీకు మేము చెప్పే పాఠాలు ఈజీగా అర్థమవుతాయి. సో మీరేం చేయాలి సార్ అంటే డైలీ ఒక రికార్డెడ్ వీడియో లెసన్స్ మీకు ఉన్నాయి. అంటే డైలీ మీరు ఒక వీడియో లెసన్ వినాలి. వినిన తర్వాత దీని కిందే ఈ వీడియోలో మీకు చెప్పినటువంటి పీడిఎఫ్ నోట్స్ మీకు అవైలబుల్గా ఉంది. సో ఫస్ట్ మీరు ఈ వీడియో చూస్తారు, దాని కింద ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్ చదువుతారు. ఈ రెండింటి ద్వారా మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశారని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ని కండక్ట్ చేస్తున్నాం. దీని ద్వారా ఏంటి అంటే మీరు ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నారు అనేది కూడా మేము ఇందులో క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఈ టెస్టుల దగ్గర ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చి కొంతమందికి టెస్టులు రావట్లేదు. కేవలం రెండే రెండు రోజుల్లో మేము ఈ టెస్టులన్నింటినీ కూడా క్లియర్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా టెస్ట్ విజిబుల్ అవుతుంది. సో ఇలా డైలీ ఒక వీడియో లెసన్ చూస్తారు, పీడిఎఫ్ మెటీరియల్ చూస్తారు, ఆ తర్వాత టెస్ట్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈరోజు నేను ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నాను అనేది మీకు తెలిసిపోతుంది. అండ్ ఇవే కాకుండా చివరిలో బోనస్ వీడియోస్లో కింద నేను ఇంగ్లీష్ ఫ్లూయెన్సీని, అంటే ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా ఎలా మాట్లాడాలి, కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడాలి, అండ్ అసలు ఎంతమంది ముందైనా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడడానికి ఎలాంటి స్కిల్స్ ఉపయోగపడతాయి, ఎలాంటి మెథడ్స్ని మనం వాడాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ బోనస్ వీడియోలో మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ కోర్సుని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసి, ఫస్ట్ డెమో లెసన్స్ ఉన్నాయి, మీ అందరికీ కూడా డెమో లెసన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ డెమో లెసన్స్ని, పీడిఎఫ్స్ని, టెస్ట్ని మీరు అందరూ కూడా అప్పీర్ అయిన తర్వాత అప్పుడు మీరు డిసైడ్ అయ్యి కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఎలా నేర్చుకోవాలనే దానికి ఒక ఎగ్జాంపుల్ అండ్ మీకు కావాల్సినటువంటి ఒక ప్రొసీజర్. అయితే ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోవాలి సార్ అంటే, మనకి ఇంతకుముందే చెప్పుకున్నాం, మనకి ఎంత స్కిల్స్ ఉన్నా, నాలెడ్జ్ ఉన్నా, కంటెంట్ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా ప్రపంచం అంతా కూడా డిజిటల్ అయి అయిపోతుంది, కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది. ఇప్పుడున్నటువంటి ఈ అధునాతనమైనటువంటి ప్రపంచంలో మనం ఖచ్చితంగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఒకప్పుడు నేను నిజం చెప్తున్నాను, నేను సిగ్గుపడట్లేదు, నేను కూడా ఒక పది కాంపిటేటివ్ I mean పది కార్పొరేట్ కంపెనీస్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఫెయిల్ అయిపోయినా. ఆడవారి మెట్లకి అద్దాలు వేరలేదు సినిమాలో వెంకటేష్ గారి లాగా గ్రూప్ డిస్కషన్లో నేను కూడా yeah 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 she is right, he is right అని చెప్పేసి స్ట్రగుల్ అయ్యాను. కనీసం కమ్యూనికేషన్ స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోలేకపోయాను. సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా ఇచ్చాడు ఇవ్వడానికి వచ్చేది కాదు. ఆ తర్వాత నేను కొంచెం కొంచెంగా ఫోకస్ చేసి ఇంగ్లీష్ నేర్చుకున్నాను. నేను ఎలా నేర్చుకున్నాను అనేది కూడా మన ఈ క్లాసులలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వొకాబులరీ ఎలా నేర్చుకున్నాను, సెంటెన్సెస్ ఫ్రేమింగ్ ఎలా నేర్చుకుంటాం మనం, అండ్ ఏ విధంగా అందరితో ఫ్రీగా మనం మాట్లాడగలుగుతాం, ఇవన్నీ కూడా అందులో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇది ఎలా నేర్చుకోవాలనే దానికి ప్రశ్నగా ఈ విధంగా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ప్యాటర్న్ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీరు నేర్చుకుంటారు. డైలీ మీరు ఒక వీడియో లెసన్ చూస్తారు, దాని కింద ఉండే పీడిఎఫ్ మెటీరియల్ చదువుకుంటారు. మీరు వీడియో చూస్తున్నప్పుడే సార్ నేను నోట్స్ రాసుకోవాల్సి ఉంటుందేమో అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ వీడియోలో ఉన్న దాన్నే మేము పీడిఎఫ్ రూపంలో మళ్ళీ నోట్స్ కింద ఇచ్చాం మీకు. సో మీరు సపరేట్గా నోట్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు. దాని కిందే టెస్ట్ ఉంటుంది, టెస్ట్ని అపేర్ అయ్యి మళ్ళీ మీరు ఫ్లూయెన్సీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అంటే ఈరోజు నేను ఒక పాఠం నేర్చుకున్నాను లేదా ఒక కాన్సెప్ట్ చదివాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను, మరి నాకు ఎంత ఇంగ్లీష్ వచ్చింది అని టెస్ట్ చేసుకోవడానికి ఈ టెస్ట్ అనేది మీకు హెల్ప్ అవుతుంది. ఇక నెక్స్ట్, ఎందుకు ఇరవై ఒకటి రోజులే నేర్చుకోవాలి సార్? అందరూ తొంభై రోజులు పడుతుంది, నలభై ఐదు రోజులు పడుతుంది, వంద రోజులు పడుతుంది, మూడు నెలలు పడుతుంది ఇంగ్లీష్ అంటే, మీరు ఎందుకు సార్ కేవలం ట్వంటీ వన్ డేసే అంటున్నారంటే, ఇరవై ఒకటి రోజుల్లో, ఇది నేను చెప్పిన విషయం కాదు, ఎంతోమంది సైకాలజిస్టులు, ఎడ్యుకేషనిస్టులు చెప్పినటువంటి బెస్ట్ మెథడ్ ఏంటి అని అంటే, if you want to inculcate a habit, if you want to inculcate a new habit, practice it for continuously for practice it continuously for twenty one days. ఏదైనా ఒక విషయాన్ని, ఒక కొత్త అలవాటుని మన జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటే దాన్ని క్రమం తప్పకుండా ఇరవై ఒకటి రోజుల పాటు ప్రాక్టీస్ చేస్తే ఇరవై రెండో రోజు నుంచి అది మన జీవితంలో అలవాటుగా మారిపోతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కూడా ఇదే మెథడ్ ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా బాగా గమనించండి, మన దీక్షలు చేసే వాళ్ళు కూడా నలభై ఐదు రోజులని, నలభై రోజు నలభై ఒక్క రోజులని దీక్ష చేస్తారు. దాన్ని మండల దీక్ష అంటాం. దానికంటే సగం ట్వంటీ వన్ డేస్ ఉంటుంది, దాన్ని అర్ధమండల దీక్ష అంటారు. సో ఎందుకు ఈ అర్ధమండల దీక్ష లేదా ఎందుకు ఈ స్పెసిఫిక్గా ట్వంటీ వన్ డేస్ అంటున్నారంటే, ఈ ట్వంటీ వన్ డేస్లో మన బాడీ, మన మైండ్, మనం ఏదైనా ఒక విషయం పట్ల శ్రద్ధగా అంతఃకరణ శుద్ధితో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్టయితే అది ఖచ్చితంగా మనలో భాగం అవుతుంది. మనం కూడా దానికి అలవాటు పడతాము. ఆటోమేటిక్గా ఆ హ్యాబిట్ అనేది కంటిన్యూస్గా మనకు ప్రాక్టీస్ అవుతుంది. అయితే కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మేము ఇంగ్లీష్ నేర్చుకుంటామా సార్ అంటే, ఈ ఇరవై ఒకటి రోజుల్లో ఇంగ్లీష్ని మీకు మేము పరిచయం చేస్తున్నాం. మీకు ఏ సెంటెన్స్ని ఎలా ఫ్రేమ్ చేయాలో చెప్తున్నాం, ఎక్కడ ఎలాంటి పదాలు, మాటలు, సెంటెన్సెస్ వాడాలో తెలుపుతున్నాం. ఈ ఇరవై ఒకటి రోజులు మీరు మేము చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేస్తే, ఇలా ఈ ఇరవై ఒకటి రోజులు ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న తర్వాత దాన్ని ఇంకొన్ని రోజులు, ఒక అరవై రోజులు లేదా ఒక తొంభై రోజులు మీరు కనుక ప్రాక్టీస్ చేయండి, I make sure you can survive anywhere in the world where English is a native language. ఇప్పుడు మేము చెప్పిన మెథడ్లో కనుక మీరు ఇరవై ఒకటి రోజుల పాటు క్రమం తప్పకుండా డైలీ ఒక వన్ అవర్ పాటు మేము చెప్పే వీడియో పాఠాలని, పీడిఎఫ్ మెటీరియల్ని, టెస్టుల్ని ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఇంకొద్ది రోజులు ఇంకొద్ది రోజులు ఇలాగే ఇంగ్లీష్లో ఎక్కడ తెలుగు మాట్లాడే అవకాశం వచ్చినా అక్కడ ఇంగ్లీష్లో మీరు కనుక ప్రాక్టీస్ చేస్తే I make sure you can survive anywhere in the world. ఇంగ్లీష్ని మాట్లాడే ఏ దేశంలోనైనా సరే మీరు జీవనాన్ని కొనసాగించవచ్చు. ఎంతమంది ముందైనా సరే మీరు ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడచ్చు. అయితే ఈ ట్వంటీ వన్ డేస్ ఎందుకు సార్ అంటే, ఇందాక చెప్పినట్టుగానే ఒక హ్యాబిట్ బిల్డ్ అవ్వడానికి. సింపుల్గా చెప్పాలంటే మన జీవితంలో ఉదయాన్నే ఐదు గంటలకే లేవాలని అనుకుంటాం, అది ఎంతోమందికి డ్రీమ్, కానీ లేవలేం. ఒక ఇరవై ఒకటి రోజుల పాటు అలారం పెట్టుకొని ఫైవ్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్గా లేచి కూర్చోండి. భూకంపం వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఒళ్ళు సహకరించకపోయినా సరే ఐదు గంటలకే లేచి కాస్త వా వామప్ అయిపోయి మీ పనులు స్టార్ట్ చేయండి. ఇరవై రెండో రోజు నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలు ఐదు గంటల మధ్యనే అలారం మోగక ముందే మన బాడీ లేచి కూర్చుంటుంది. ఎందుకంటే మన బాడీకి చెప్తుందన్నమాట, twenty one days you have practiced it and now it's twenty second day. Today onwards you need not to go to any alarm, go beyond any alarm. Like alarm తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు you need not to go ahead with the alarm. అసలు అలారం అవసరమే లేదు. నీ బాడీ అని మీకు చెప్తుంది, నీ మైండ్ అని మనకు చెప్తుంది అనమాట. సో అందుకని twenty one days is a very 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 powerful technique to inculcate any habit in our life. So చాలామందికి తెలియదు ఇది. ఈ ఇరవై ఒకటి రోజులు ప్రాక్టీస్ చేస్తే చాలు. మరి ఇంగ్లీష్ కూడా అలాగే నేర్చుకోవచ్చు అంటే తప్పకుండా నేర్చుకోవచ్చు. దీన్ని ఎలా పే ఎలా మేము ఈ ట్వంటీ వన్ డేస్ని ఫ్రేమ్ చేస్తాం సార్ అంటే, మన కలల సౌధం ఒక బిల్డింగ్ అనుకుంటే, ఈ బిల్డింగ్ని మనం సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక బిల్డింగ్, మన కలల బిల్డింగ్ అనుకుంటే, ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయడానికి మేము ఇచ్చేటటువంటి ఈ ట్వంటీ వన్ డేస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక ఫౌండేషన్ అని చెప్పి చెప్పొచ్చు. The best foundation ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు ఇచ్చాం, మీ కలల సౌధాన్ని మీరు నిర్మించుకోవడానికి. మీ కలల సౌధాన్ని అంటే మనం ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఆ బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉండాలంటే కింద ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో, మనకి ఈ ట్వంటీ వన్ డేస్లో ఇంగ్లీష్ని మీరు మాట్లాడాలన్న మీ కలను నిజం చేసుకునేందుకు ఈ ట్వంటీ వన్ డేస్లో మేము ఇచ్చేటటువంటి ఇంగ్లీష్ బేసిక్ నుంచి అడ్వాన్స్ దాకా The best స్కిల్స్ని మీకు ఇందులో మేము ట్రైన్ చేస్తాం. ప్రతి పాఠాన్ని కూడా ఒక్కొక్క పాఠానికి లింకప్ చేస్తూ ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్ ఇది, ఫోర్త్ ఇది, ఫిఫ్త్ ఇది, ఇలా ఈ ట్వంటీ వన్ డేస్ కూడా the best కరికులంని డిజైన్ చేస్తాం. నెక్స్ట్ ఎలా జాయిన్ అవ్వాలి సార్? సార్ సింపుల్ సార్, మీరు చేయాల్సిందంతా మీ ఫోన్లో ప్లే స్టోర్ నుంచి, ఒకవేళ మీరు ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నట్టయితే ప్లే స్టోర్ నుంచి, గూగుల్ ప్లే స్టోర్ నుంచి Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు Express English అనే కోర్స్ కనిపిస్తుంది. ఈ Express English కోర్స్లో బై now అనే ఆప్షన్ ఉంటుంది. ఆ బై now పైన క్లిక్ చేసి మీరు పేమెంట్ చేసి క్లాసెస్ని వినవచ్చు. పేమెంట్ చేసి క్లాసెస్ని వినొచ్చు. సో ఇది మన ఈ కోర్సులో ఇచ్చినటువంటి డీటెయిల్స్. మరి యాప్లో ఒకవేళ మేము యాపిల్ ఫోన్ వాడుతున్నాం సార్ అంటే మీరు యాప్ స్టోర్లో కూడా Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు సార్ నేను సిస్టంలో చూడాలనుకుంటున్నాను, నాకు మొబైల్లో ఇబ్బంది అవుతుంది అనుకుంటే మన దగ్గర డెస్క్టాప్ వర్షన్ కూడా ఉంది. ఆర్గనైజేషన్ కోడ్ కూడా మీకు ఇంటిమేట్ చేస్తున్నాం. ఆర్గనైజేషన్ కోడ్ వచ్చేసి four double nine eight three double nine. ఇది మా ఆర్గనైజేషన్ కోడ్. కావాలనుకుంటే మళ్ళీ మీరు మా టీంని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి సందేహాలున్నా సరే మీకు ఎలాంటి సందేహాలున్నా సరే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, eight one zero six three double two four double seven. మా టీం మెంబర్స్ తప్పకుండా మీ కాల్కి ఆన్సర్ చేసి క్లియర్గా డీటెయిల్స్ అని చెప్తారు. ఇన్ కేస్ ఈ నెంబర్ మీకు బిజీ వచ్చినట్టయితే nine one eight two four six one second nine one eight two four four six double five three two అనే ఈ నెంబర్కైనా సరే మీరు కాల్ చేసి డీటెయిల్స్ని అడగొచ్చు. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు ఈ నెంబర్స్ అడగొచ్చు. గూగుల్ ప్లే స్టోర్లో అయితే డైరెక్ట్గా Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు మా కోర్స్లో జాయిన్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ కోర్స్ కాస్ట్ ఎంత సార్? సార్ చాలా మంచి మంచి ఆఫర్స్ I mean facilities అన్ని మీరు ఇస్తున్నారు, కోర్సులో the best content ఇస్తామంటున్నారు, దీని కాస్ట్ ఎంత ఉంది సార్ అంటే దీని కాస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది. మీకు ఫైవ్ థౌజండ్ కాదు, మేము ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాం. మీ అందరికీ కూడా ఫ్రీ ఇద్దాం అనుకుంటాం. ఎందుకంటే మా ఇంటెన్షన్ అంతా కూడా ఒకటే, democratization of education. And main thing ఏంటి అని అంటే మీ అందరికీ కూడా మేము ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాం. కానీ ఫ్రీగా మా యాప్లో ప్రొవైడ్ చేసే ఆప్ I mean technical issues ఉన్నాయి. అండ్ అట్ the same time ఫ్రీగా మేము ఆఫర్ చేయలేం కాబట్టి కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు అందిస్తున్నాం. మా కోర్సెస్ అన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. మా మినిమం కోర్స్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీసే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించవచ్చు, ఎందుకు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు, ఇరవై వేలు కాస్టులు పెడుతున్నప్పుడు ఎందుకు మీరు కేవలం నైంటీ నైన్కి ఇస్తున్నారంటే గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే ఇంగ్లీష్లో ఫ్లూయెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న అన్ని రంగాల వారికి కూడా ఈజీగా అండ్ బెస్ట్ కోర్స్గా ఉండాలి, అందరికీ కూడా అందుబాటులో ధరలు ఉండాలనే ఉద్దేశంతోనే కేవలం నైంటీ నైన్ రూపీస్ నుంచే ఈ కోర్స్ స్టార్ట్ అవుతుంది.
సో నైంటీ నైన్ రూపీస్కే కోర్స్ స్టార్ట్ అవుతుంది. సో మీరు జాయిన్ అయినప్పుడు అక్కడ బైనో పైన క్లిక్ చేసినప్పుడు నైంటీ నైన్ అండ్ మిగతా ప్రైస్ ప్యానెల్స్ కనిపిస్తాయి. అక్కడ మీకు ఎన్ని రోజులలో వీలవుతుందో తీసుకొని మినిమం నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ కేవలం ఈరోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. ఈ టూ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. దయచేసి మీరు ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే మీకు మేము అందిస్తున్నాం. సార్ బుక్ ఏమైనా ఉందా? ఇది రెగ్యులర్గా మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. Express English twenty one days spoken English challenge content మాకు చాలా బాగా నచ్చింది సార్, బుక్ చా మీ కోర్స్ చాలా బాగా క్యూరేట్ చేశారు, మరి దీనికి ఒక మంచి ఒక కంపెండియం లాంటి, లేదంటే ఒక బెస్ట్ మాకు ఒక రెఫరెన్స్ గైడ్లా ఉండేలాగా, లేదంటే రెగ్యులర్గా చూస్తూ నేర్చుకునేలాగా ఒక బుక్ ఏదైనా ఉంటే బాగుంటుంది సార్ అని మమ్మల్ని ఇంతకుముందు చాలామంది డిమాండ్ చేశారు. గతంలో కాల్ చేసి కూడా బుక్ ఇవ్వండి సార్ మీది, లేదంటే ఒక పీడిఎఫ్ మెటీరియల్ ఇవ్వండి సార్ మాకు అని చెప్పేసి అడుగుతున్నారు. అతి త్వరలో కేవలం రెండు నుంచి మూడు వారాల్లోనే మన Express English కోర్స్ ఏదైతే twenty one days spoken English challenge course ఉందో దీనికి సంబంధించిన ఒక వండర్ఫుల్ బుక్ని మీకు మేము అందించబోతున్నాం. ఈ బుక్ కూడా మీరు నేను మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైతే మాట్లాడుతూ మన దగ్గర ముద్దు చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీగా ఈ బుక్ని డిజైన్ చేశాం. ఇందులో ఉండే ప్రతి పాఠాన్ని కూడా మీరు నేను మాట్లాడుకుంటున్నట్టుగానే ఒక కాన్వర్జేషనల్ మెథడ్లో మన ఈ ట్వంటీ వన్ డేస్ కోర్స్ మొత్తంలో ఏ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ది బెస్ట్గా క్యూరేట్ చేసి ఈ పుస్తకంలో మీకు మేము అందిస్తున్నాం. అయితే ఈ పుస్తకాన్ని మేము ఏం చేస్తున్నామంటే హార్డ్ కాపీ అంటే పుస్తకం రూపంలో అందించబోతున్నాం, అలాగే పీడిఎఫ్ రూపంలో కూడా అందించబోతున్నాం. అతి కొద్ది రోజుల్లోనే అతి కొద్ది రోజుల్లోనే మేము Express English కోర్స్ బుక్ను కూడా అలాగే పీడిఎఫ్ను కూడా అందించబోతున్నాం. So get ready. And ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇంకొన్ని విశేషాలు మీకు చెప్పాలి. ఈ Express English కోర్స్ని ఇప్పటిదాకా మేము లాంచ్ చేసినప్పటి నుంచి two thousand five hundred plus members మాలో జాయిన్ అయ్యారు. అండ్ ప్రతిరోజు కూడా మాకు చాలా మంచి మెసేజెస్, ఉదయం లేవగానే చాలా మంచి మెసేజెస్, సార్ మీ కోర్స్ వల్ల చాలా ఇంగ్లీష్ నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నాను సార్, సార్ మీ క్లాసెస్ చాలా బాగుంటున్నాయి సార్, నాకు జాబ్ వచ్చింది సార్, సార్ నాకు ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యాను సార్, ఇవన్నీ చదువుతుంటే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ముప్పై లక్షల ఫ్యామిలీ మాది Vashista three sixty. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఈ ముప్పై లక్షల మంది అండ్ ముప్పై లక్షల మందికి పైగానే మా Vashista three sixty యాప్ని ద్వారా సర్వీసెస్ పొందుతున్నారు. అటు పుస్తక రూపంలో కానీ అండ్ అలాగే మన ఈ కోర్సు రూపంలో కానీ, యాప్ రూపంలో కానీ, యూట్యూబ్ రూపంలో కానీ. సో తప్పకుండా మీరందరూ కూడా మా Vashista three sixty ఫ్యామిలీలో భాగస్వాములే, మనంతా కూడా ఒక కుటుంబమే. సో అతి త్వరలో రాబోతున్నటువంటి ఈ Express English కోర్స్ బుక్ ఏదైతే ఉంటుందో దీన్ని కూడా మీరు ఆదరించాలని అండ్ అలాగే మీ కోరిక మేరకు మేము తీసుకొస్తున్నాం కాబట్టి అతి త్వరలో మేము దీన్ని లాంచ్ చేస్తున్నాం. పీడిఎఫ్ అండ్ బుక్ రెండు కలిపి మీ I mean రెండు రూపాల్లో మీకు వస్తుంది. పీడిఎఫ్ అయినా తీసుకోవచ్చు లేదా బుక్ అయినా కూడా తీసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ మనం బుక్ లాంచింగ్ ఈవెంట్లో మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. ఆ రోజు మళ్ళీ మీ ముందుకు నేను ఒక ప్రత్యేకమైన వీడియోతో వస్తాను. అండ్ ఈ కోర్స్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ కోర్స్ని నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని ఈరోజు మరియు రేపు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో మీరు వీలైనంత త్వరగా ఈ కోర్స్ని, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సింపుల్, మూడే మూడు స్టెప్స్లో చెప్తాను. ప్లే స్టోర్ నుంచి Vashista three sixty app download చేసుకోండి. తర్వాత Express English course పైన క్లిక్ చేసి బై now పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడు హోమ్ పేజ్లో my purchase course అని కనిపిస్తుంది. నేను మీకు సింపుల్గా మూడు స్టెప్స్ చెప్తాను. ప్లే స్టోర్ నుంచి download download Vashista three sixty app. Next మీరు చేయాల్సింది join or buy now in Express English course. Express English కోర్స్లో జాయిన్ అవ్వండి. మరి నేను జాయిన్ అయినప్పుడు వచ్చిన కోర్స్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే, ఈ కోర్సు మీకు యాప్ ఓపెన్ చేసినప్పుడు హోమ్ పేజీలో హోమ్ పేజీలో my purchase course అని ఉంటుంది. My purchase course అని ఉంటుంది. ఇక్కడ మీకు కోర్స్ అనేది విజిబుల్గా ఉంటుంది. లేదా Express English course పైన క్లిక్ చేసి పైన కంటెంట్ పైన క్లిక్ చేసినప్పుడు మీకు వీడియో పాఠాలు, స్టడీ మెటీరియల్స్, పీడిఎఫ్స్ అండ్ టెస్ట్లు అన్నీ కూడా మీరు ఫ్రీగా యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఈ నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అనేది ఇవాళ మరియు రేపు మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. అతి త్వరలో మన బుక్ లాంచింగ్ ఈవెంట్లో మళ్ళీ కలుద్దాం. Express English కోర్స్తో మీ అందరి ముందుకు మేము వచ్చాం. నన్ను ఆదరించినందుకు మీ అందరికీ కూడా thank you so much. గత ఎనిమిది సంవత్సరాలుగా వశిష్ఠ గారు నేను మంచి మిత్రులం. ఇప్పుడు మేము ఇద్దరం కలిసి స్టార్ట్ చేస్తాం, వశిష్ఠ సార్ అండ్ నేను. అండ్ ఒక ఆత్మీయ బంధం మాది వశిష్ఠ సార్కి నాకు గత ఎనిమిది సంవత్సరాలుగా. సార్ మీ బ్రదర్ సార్ అని చాలామంది అడుగుతున్నారు. బ్రదర్ కాదు, more than a brother. And we're very happy to collaborate and produce the best courses here. And మీ అందరికీ కూడా ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ, ప్రొఫిషియన్సీ, కాన్ఫిడెన్స్ కలగా I mean improve అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర నెక్స్ట్ సెషన్లో కలుద్దాం. అండ్ గ్రాబ్ this offer. కేవలం నైంటీ నైన్ రూపీస్కి Express English course అందిస్తున్నాం. ఆఫర్ ఈ రోజు మరియు రేపు మాత్రమే. Thank you. నేను మీ రాఘవేంద్ర, నెక్స్ట్ సెషన్లో కలుద్దాం.